రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఆరు ధాన్యం కొనుగోలు కేంద్రాల నుంచి శుక్రవారం వరకు అరవై నాలుగు వేల ధాన్యం కొనుగోలు చేపట్టగా యాభై ఐదు వేల క్వింటాలకు రైతుల ఖాతాలలో పదమూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశామని సిఓ ముద్దం భార్గవ్ రెడ్డి తెలిపారు. ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం నుండి ఏడు వేల క్వింటాళ్లు ధాన్యాన్ని సేకరించామని సింగిల్ విండో డైరెక్టర్ గాడిచెర్ల రామచంద్రం చెప్పారు. ఈ సందర్భంగా సింగిల్ విండో డైరెక్టర్ రామచంద్రం మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో చిప్పలపల్లి కొనుగోలు కేంద్రంలో రైతుల వద్ద నుండి పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో single window director Gadicherla Ramachandram, Balellam Congress party నాయకులు గాడిచెర్ల దేవయ్య, రైతులు జంగా ప్రభాకర్, కంచెర్ల దేవేందర్, సెంటర్ నిర్వాహకులు కొమ్మెట శ్రీనివాస్, హమాలీలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొనుగోలు కేంద్రము ఈరోజు మన చిప్పలపల్లి సొసైటీ కేంద్రంలో ఉన్న వడ్లు మొత్తం కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు దీనికి సహకరించిన చిప్పలపల్లి గ్రామ రైతులందరికీ మరియు మరి మన చిప్పలపల్లి అమాలి వీళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళు పొద్దున సాయంత్రము ఎడతెరపు లేకుండా కష్టపడి రోజు నాలుగైదు బండ్లు పెట్టి వాళ్ళు తొందర తొందర మా ఊరు వడ్లు కంప్లీట్ చేయాలని వాళ్ళు బాగా ఆరాటపడ్డారు. మరియు ప్రత్యేకంగా మా అమాలీలకు, చిప్పలపల్లి అమాలీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మా చిప్పలపల్లి రైతులందరికీ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి.